డ్రోన్ ద్వారా సర్వే చేసి మీకు భూ హక్కు పత్రాలు, సరిహద్దులు, రాళ్ళు పాతడం ఇవన్నీ చేయాలి. అసలు మూడు దశల్లో ఇది చేయాలి సర్వే. ఈ సర్వేకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ఒక లింక్ ఉంది, మీరు అది మర్చిపోతే ఎట్లా? ఈ సర్వే సమగ్ర సర్వే ద్వారా యాక్చువల్గా నీతి ఆయోగ్ ఏం చెప్పింది మీకు? ల్యాండ్ పర్టికులర్స్ డిజిటలైజేషన్ చేయాలి. ఐఎంఎఫ్ కానీ నీతి ఆయోగ్ కానీ వరల్డ్ బ్యాంక్ కానీ సలహా ఇచ్చింది. దాని ప్రకారం మోడల్ యాక్ట్ వచ్చింది. ఇక్కడ ఏమైంది అంటే మీ సర్వే ఎంత లోపభూయిష్టంగా జరుగుతుంది అంటే ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పదిహేడు వేల గ్రామాల్లో ఈ రోజుకి నాలుగు వేల గ్రామాలకి సర్వే పూర్తయింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు మీరు మొదలెడితే. ఎందుకు అంత లేట్ అవుతుంది అర్థమవుతుందా మీకు? కొత్త సమస్యలు ఈ సర్వే వల్ల కొత్త సమస్యలు పుట్టుకొచ్చాయి. మీకు క్షేత్రస్థాయిలో గ్రామాల్లో వార్డులో డిజిటల్ మ్యాప్ చేస్తామని, తప్పు లేకుండా సర్వే చేసి తరువాతే రాళ్ళు పాతామని మీరు చెప్పారు. ఇప్పుడేం చేస్తున్నారు? ఎప్పుడైతే ఆ రైతులకి అభ్యంతరము లేని దగ్గర మాత్రమే మీరు రాళ్ళు పాతాలి, అభ్యంతరం ఉన్న దగ్గర మళ్ళీ రీసర్వే చేసి to the satisfaction of the farmer, అతను సంతృప్తి చెందాక మాత్రమే మీరు హద్దులు ఫిక్స్ చేయాలి. ఆ పని చేస్తున్నారా? అగ మేఘాల మీద రాళ్ళు, అందులో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని రాళ్ళు అన్నీ కూడా పాతి పారేస్తున్నారు. ఇంకొకటి, మీరు లోపభూయిష్టమైన సర్వే, భూ యజమానికి సమాచారం లేకుండానే కొలతలు వేస్తున్నారు. అంటే ఇక్కడ ల్యాండ్ సర్వే బౌండరీస్ యాక్ట్ కింద మీరు రెండుసార్లు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఇచ్చారా? మీరు లోపభూయిష్టంగా సర్వే చేసి ప్రతిపక్షాల మీద దాడి చేయడం ఏంటి? ఫలితంగా ఏమవుతుంది? గ్రామాల్లో గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, తప్పులు దొర్లాయి. కొంతమందికి ఏంటంటే రెండు ఎకరాల ముప్పై సెంట్లు ఉంటే రెండు ఎకరాలు ఇరవై సెంట్లు వస్తుంది. పది సెంట్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి? కాకెత్తికి వెళ్ళిపోయిందా? వాటికి వివరణ లేదు, అధికారులు ఎవరు సమాధానం చెప్పే స్థితిలో లేరు. అలాగే కొన్ని సందర్భాల్లో రెండు సర్వే నంబర్లు ఉంటే ఒకే నెంబర్లో ఎల్పిఎన్ నెంబర్లో ల్యాండ్ పార్సిల్ నెంబర్స్తో ఇస్తున్నారు. దాన్ని ఎకరా భూమి ఉన్నటువంటి పల్లెటూరు వాడికి ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుందా? బార్కోడ్లో చూసుకుంటాడా? ఇది ఒకటి. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో ఫిర్యాదులు ఉన్నాయి, వాటిని మీరు ఏ రోజు పరిష్కరించట్లేదు. అందువల్లే ఈ రోజుకి పదమూడు వేల గ్రామాల సర్వే ఇంకా పూర్తి కాలేదు. గతంలో ఏమైందంటే భూ వివాదాలు ఉంటే సర్వేయర్కి ఒక లెటర్ పెడితే, తహసీల్దార్కి లెటర్ పెడితే వాళ్ళు సమస్య పరిష్కరించేవారు. కానీ ఈ నిర్ణయం వల్ల ఏంటంటే కొత్త సమస్యలు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఈ దీనివల్ల ఏమవుతుంది, సరైనటువంటి లోపభూయిష్టమైనటువంటి సర్వే వల్ల బంధువుల మధ్య, రైతులకి రైతుల మధ్య కొత్త సమస్యలు వస్తున్నాయి. ఇది మీకు అర్థమవుతుందో లేదో తెలియటం లేదు మీ ప్రభుత్వానికి. గతంలో పట్టాదారు పాస్ పుస్తకాలు బ్యాంకుల్లో పెట్టి, కోఆపరేటివ్ బ్యాంకులో కానీ అగ్రికల్చర్ బ్యాంకుల్లో పెట్టి క్రాప్ లోన్లు కానీ వేరే లోన్లు తెచ్చుకునేవారు. ఇప్పుడు మీ సర్వే వల్ల ఏమవుతుంది అని అంటే ఈ ఎల్పిఎం ఎల్పిఎన్ వల్ల ఏమైనా తేడా ఉంటే బ్యాంకులో రెన్యూల్ చేయట్లా, రైతులకి ఇది కొత్త సమస్య వచ్చి పడింది. ఇది మీకు అర్థమైందా? మీ దృష్టికి వచ్చిందా? రాదు. వన్ బి పత్రాల కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగవలసి వస్తుంది ఈరోజు రైతులు. ఇది రైతుల సమస్య. సత్యనారాయణ గారు, మీకు వ్యవసాయ భూములు లేవు అనుకుంటాను, మీకు తెలీదు రైతుల బాధలు. మేము వ్యవసాయదారులం, మాకు రైతుల బాధలు ఏంటి, ల్యాండ్ అంటే ఏమిటి, సర్వే అంటే ఏమిటి, హద్దులు అంటే ఏంటి మాకు బాగా తెలుసు. కాబట్టి మీరు పవన్ కళ్యాణ్ గారిని అంటారు, స్క్రిప్ట్ ఇస్తే మీరు స్క్రిప్ట్ తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ని మీ వాట్సాప్లో డౌన్ చేసుకొని మీరు మాట్లాడారు అంతే తప్ప మీకు ఏమాత్రం అవగాహన లేదు. సీనియర్ సీనియర్ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా మీకు అవగాహన లేదు. అలాగే దీంట్లో ల్యాండ్స్ అంటే కుంటలు ఉంటాయి, చెరువులు ఉంటాయి, అనాధీన భూములు ఉంటాయి, పోరంబోకు ఉంటుంది, గడ్డ పోరంబోకు ఉంటుంది, బంజరు ఉంటుంది. ఈ ల్యాండ్స్ పరిస్థితి ఏమిటి? ఇనామ్ ల్యాండ్స్ ఉంటాయి. సర్వే చేసేటప్పుడు ఈ ల్యాండ్స్ పరిస్థితి ఏంటి? దానికి సమాధానం లేదు మీ సర్వేలో. అంటే అన్నిటికంటే మించి ఇంకొక జోక్ ఏమిటి అంటే, ఈ పట్టాదారు పాస్ పుస్తకం సర్వే చేసిన తర్వాత ల్యాండ్లో రాళ్ల మీద జగన్ బొమ్మ, పట్టాదారు పాసు పుస్తకం రైతుకి ఇచ్చిన దాంట్లో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బొమ్మ. దానికి మీరు ఏమంటున్నారు? లీగల్లీ వ్యాలిడా కాదా చెప్పండి అని నిన్న చేతులు ఊపుతున్నారు ఇలా. ఎట్లాగండి వ్యాలిడ్? దానికి మీరేమి సమా ఎగ్జాంపుల్ ఇచ్చారు? మరుగుదొడ్ల మీద గతంలో ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టారు అని అన్నారు. అయ్యా సత్యనారాయణ గారు, ప్రభుత్వ పథకాలు అమలు చేసేటప్పుడు కానీ ప్రభుత్వ కార్యాలయాల మీద కానీ సీఎం బొమ్మ పెట్టుకోవడం లీగల్లీ వ్యాలిడ్.
కానీ ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల మీద కానీ, ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల పుస్తకాల మీద కానీ, డాక్యుమెంట్స్ మీద కానీ సీఎం బొమ్మ పెట్టుకోవడం భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఈ మధ్యన పులివెందులలోనే ఒక భాస్కర్ రెడ్డి అనే రైతు అడిగాడు మీ ముఖ్యమంత్రి గారి సతీమణిని, తాతల నాటి వచ్చిన నా బొమ్మ, నా ఆస్తుల మీద మీ ఆయన బొమ్మ ఏంటమ్మా అంటే ఆమె బిక్కమొఖం వేసింది. ఏ ఇది మీకు తెలీదా? అర్థం కాలేదా? ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మీరు చాలా మాట్లాడారు నిన్న. ఏమంటారు? ఇది కేంద్రం ఇచ్చింది, వాళ్ళు వ్యతిరేకిస్తారా చెప్పమనండి, అది మేము అమలు చేస్తున్నాం అంటున్నారు. చాలా తప్పు తప్పు మాటలు సత్యనారాయణ గారు. ఎందుకు అంటే మీకు కేంద్రం ఏమి ఇచ్చింది, మీరేం చేశారు, కొన్ని ప్రమాదకరమైన సెక్షన్లు మీరు తెచ్చారు. నేను చక్కగా వివరిస్తాను, వినండి, మీకు కూడా అర్థమవుతుంది. దీంట్లో నీతి ఆయోగ్ ఏం చెప్పింది అని అంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి అథారిటీల్ని నియమించాలి అని చెప్పింది. అంటే టిఆర్ఓ కానీ, ల్యాండ్ టైటిల్ అథారిటీ కానీ, ల్యాండ్ టైటిల్ అప్పెలేట్ ట్రిబ్యునల్ని కానీ స్వయం ప్రతిపత్తి కలిగిన వాళ్ళని ఏర్పాటు చేయాలని చెప్పింది. మీరేం చేశారు? సెక్షన్ ట్వంటీ ఎయిట్ సి ప్రకారం చైర్పర్సన్ని జాయింట్ కలెక్టర్ ప్రజెంట్ ఆ రిటైర్డ్ని పెట్టి ఆయన్ని ఎప్పుడైనా తొలగించే అధికారం ప్రభుత్వం చేతిలో ఉంది అని పెట్టారు. అంటే అర్థం ఏంటి? ప్రభుత్వం గుప్పిట్లో ఉంటుంది ఈ land titling authority. This is పెద్ద ప్రమాదకరమైనటువంటి సెక్షన్. అలాగే టిఆర్ఓ తన పరిధిలోని, టిఆర్ఓ అంటే టైటిల్ రిజిస్ట్రేటింగ్ అథారిటీ ఆఫీసర్, తన పరిధిలోని స్థిరాస్తులు రెవెన్యూ రిజిస్ట్రేషన్ సర్వే విభాగం నుంచి తీసుకొని పాసు పుస్తకాల ఆధారంగా సేకరించుకొని క్రోడీకరించి ముసాయిదా నోటిఫికేషన్ ఇస్తాడు. అందులో అభ్యంతరాలు ఉంటే రెండు సంవత్సరాల లోపే కంటెస్ట్ చేయాలని మీరు పెట్టారు చట్టంలో. అంటే ఒక రైతు రెండు సంవత్సరాల లోపు మీరు ఇచ్చిన నోటిఫికేషన్ కానీ ఆయనకి సమాచారం లేకపోతే, ఎల్లయ్య అనే రైతుకు సమాచారం లేకపోతే మీరు బుల్లయ్య అనే రైతుది భూమి అంటే అది అయిపోతుంది. ఈ రైతు ఒరిజినల్ రైతు హక్కును కోల్పోవాల్సి వస్తుంది. మీరు అతను కంటెస్ట్ చేయడానికి అవకాశం లేకుండా చేశారు. అంటే లిమిటేషన్ యాక్ట్ మీకు అక్కర్లేదు, జనరల్ క్లాజెస్ యాక్ట్ మీకు అక్కర్లేదు, మీ సొంత యాక్ట్, మీ సొంత ఇంటెన్షన్తో ఈ యాక్ట్ని పెట్టారన్నది ఈ దీని ప్రకారం మనకు అర్థమవుతుంది. అది మీకు అర్థమవుతుందో లేదో ఒక్కసారి మీరు వెరిఫై చేసుకోండి, మీ అధికారులు పిలిపించి మాట్లాడండి.
అలాగే పరిష్కారం కాని విధ ఇప్పుడు ఇందులో వివాదాలు ఉన్నది, వివాదాలు రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేస్తారు. దాని మీద ఎటువంటి లావాదేవీలకి ఆస్కారం లేదు. అంటే రైతు ఎంత నష్టపోతాడు అని అంటే ప్రతి ఒక్కడు వివాదం సృష్టిస్తాడు, దాన్ని మీరు వివాదం రిజిస్టర్లో పెట్టేస్తారు. ఆయన రైతు క్రాప్ లోన్ తీసుకోకూడదు, తనఖా లోన్ తీసుకోకూడదు, ఇంకా బ్యాంకులో ఏ లోను తీసుకోకుండా ఆయనకి పరపతి లేకుండా నిర్జీవంలో బ్రతకాలి. ఇది మీకు అర్థమవుతుందా? అలాగే ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు ఇక్కడ సెక్షన్ థర్టీ సెవెన్ని మీరు ప్రమాదకరంగా తీసుకొచ్చారు. Land titling act section thirty seven ఏమిటి అని అంటే appellate authority C P C nineteen nought eight ద్వారా కాకుండా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ ద్వారా మాత్రమే తీర్పు చెప్పాలని మీరు చెప్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరం. ఏమండి, సిపిసిని మీరు తొంగలో దొక్కేశారా? అసలు సిపిసి సెంట్రల్ యాక్ట్ దాన్ని ఓవర్ రైట్ చేయడానికి మీకు ఎవరు ఇచ్చారండి హక్కు? ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి సెక్షన్ అన్నది మీకు అర్థం కాదా? ఇంకా తరువాత ఎల్టీవీ ఇచ్చిన తీర్పులు హైకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చని నీతి ఆయోగ్ ఇస్తే మీరు దాన్ని ఏమైనా మార్చారు? రివిజన్ మాత్రమే అని ఇచ్చారు. అంటే అర్థం ఏంటి? రివిజన్ అంటే ఆ అధికారి ఇచ్చిన తీర్పులో ఏమైనా అర్థమెటికల్ మిస్టేక్స్ కానీ ఏమైనా ఉంటే సవరించాలి, అప్పీల్కి అవకాశం లేకుండా చేశారు. అంటే ఈ అథారిటీలు ఎవరైతే మీరు పెట్టుకున్నారో వాళ్ళందరూ మీ గుప్పెట్లో పెట్టుకొని మీకు అనుకూలంగా పరిణామాలన్నింటినీ కూడా జరిగేటట్టు మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో పొందుపరుచుకున్నారా లేదా? ఇది దేన్ని ఉద్దేశించి? ఇది ప్రజలకి మంచి చేయాలని ఉద్దేశమా? మీ హిడెన్ ఎజెండా అమలు చేయడానికి ఉద్దేశించిందా? మీరు దీనికి పూర్తి వివరణ ఇవ్వాలి. ఇంకా ఇంకోటి, ఇది హైకోర్టులోనే పెట్టాలి, ఇంకెక్కడ పెట్టడానికి లేదు. ఒక ఎకరా భూమి, అరెకరా భూమి ఉన్న వాళ్ళందరూ కూడా హైకోర్టుకి వెళ్ళి ఏం వెళ్తారు, ఎలా ఆశ్రయిస్తారు? ఇంకోటి ప్రమాదకరమైన ప్రావిజన్ మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో పెట్టారు. ఇవన్నీ వాస్తవాలు మాట్లాడుతున్నాం, మీకు అర్థం కాక ప్రతిపక్షాల విష ప్రచారం చేస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. టీఆర్ఓ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చింది అనుకుందాం. టీఆర్ఓ దగ్గర పదిహేను రోజులు ఆ పైన వారం రోజులు వరకే టైం ఇచ్చారు మీరు ఫైల్ చేయడానికి.
ఇంకోటి.
అంటే ఒక రైతు హైకోర్టులో వేస్తే అతనికి అనుకూలంగా తీర్పిస్తే ఆ తీర్పుని అమలు చేయమని మీరు టీఆర్ఓ దగ్గర పెట్టడానికి పదిహేను రోజులే టైం ఇచ్చారు. ఏమండి, హైకోర్టులో తీర్పు ఆయనకి ఎప్పుడు వస్తుంది? ఆ పదిహేను రోజుల్లో కానీ మీరు అప్లై చేయకపోతే మీకు రాదు. ఇటువంటి ప్రమాదకరమైనటువంటి చట్టాన్ని మీరు తీసుకొస్తున్నారు. ఈ మీ దీని ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, అత్యంత ప్రమాదకరమైనది. ఒక రకంగా ఇది వేరే హిడెన్ ఎజెండాతో వస్తున్నటువంటి యాక్ట్. అలాగే ఇంకొకటి ఇక్కడ నీతి ఆయోగ్ ఇది న్యూట్రల్ అథారిటీగా ఉండాలి అంటే మీరేం చేశారు? సెక్షన్ థర్టీ టూ కింద ఈ ల్యాండ్ అథారిటీ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కూడా డొనేషన్లు తీసుకోవచ్చని పెట్టారు. ఆర్థిక సహాయాన్ని గ్రాంట్లు కానీ డొనేషన్లు కానీ గవర్నమెంట్ ఫండ్స్తో కాకుండా. ఇది ఎంత ప్రమాదం అండి! ఎవరికైతే ల్యాండ్లో ఇంట్రెస్ట్ ఉన్నదో వాడు డొనేషన్ ఇస్తాడు, ప్రభావితం చేస్తాడు. It is not getting undue favour. ఈ మాత్రం కూడా కామన్ సెన్స్ లేదా? ఈ చట్టాన్ని తెచ్చే ముందు ఆలోచన లేదా? అలాగే ఇందులో అనాధీన భూములు కానీ ఇనామ్ ల్యాండ్స్ కానీ అనేక డిస్ప్యూట్స్ ఉన్న ల్యాండ్స్తో పాటు ట్రైబల్ ల్యాండ్స్ ఉన్నాయి. Act one by seventy act ఉంది, అది central act. Article two forty four కింద ఫిఫ్త్ షెడ్యూల్లో పెట్టారు. వాటిని కూడా ఇది ఓవర్ రైడ్ చేస్తుంది. అంటే రాజ్యాంగ వ్యతిరేకమైన యాక్ట్ ఇది, మీకు అర్థం కాదా? అలాగే మీరు మేము ఇది ప్రజ రైతులకి ఉపయోగకరంగా తెచ్చామంటున్నారు. ఇంకొక సెక్షన్ మీకు చెప్తాను వినండి సత్యనారాయణ గారు. సెక్షన్ సిక్స్టీ ఫోర్ సెంట్రల్ యాక్ట్లో ఏముంది అని అంటే తప్పు చేసిన అధికారికి పనిష్మెంట్ చేయమని ఉంది. వెరిఫై చేసుకోండి. మీరు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏం చెప్పారండి? అదే సెక్షన్ ప్రకారం తప్పుడు సమాచారం ఇచ్చిన రైతుని శిక్షించాలని మార్చారు. ఎందుకు మార్చారు? అధికారులని సరిగ్గా పనిచేసేటట్టు అక్కడ నియమాన్ని పెడితే మీరు రైతుల్ని బెదిరించే నియమంగా దాన్ని మార్చారు. ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా లోపభూయిష్టంగా ఉంది. ఇది రైతులకి శాపం లాంటిది, శరాఘాతం లాంటిది. దీన్ని ఖచ్చితంగా మేము నిలువరిస్తాం. కూటమి అధికారంలోకి రాగానే మేము దీని మీద ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఎత్తేస్తామని చెప్పి మేనిఫెస్టోలో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పష్టంగా చెప్పారంటే ఈ కారణాలన్నీ ఉన్నాయి. దీనివల్ల రైతులకి తీవ్ర ఇబ్బందులు పడతారు, ఇబ్బందులకు గురవుతారు, భూములు గల్లంతవుతాయి, చాలామంది ఆక్రమణదారులు పాలిటి ఇది వరం అయిపోతుంది. కాబట్టి ఎన్నో నైన్టీన్ నాట్ ఫైవ్లోంచి సర్వే అయిన ల్యాండ్స్ని మీరేదో వంద సంవత్సరాల తర్వాత మేము ప్రజల కోసం చేస్తామని చెప్పి దాని వెనక ఉన్నటువంటి ఎజెండాని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతే తప్ప మేము ప్రజలకి వాయిస్, ప్రతిపక్షాల ప్రజల వాయిస్ కాబట్టి మేము చేస్తున్నాం. ఇది అర్థం చేసుకోండి బొత్స గారు. మొదట మీరు చదువుకోండి, మీ అధికారులను పిలిపించి రివ్యూ బ్రీఫులు తీసుకోండి, అప్పుడు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడితే మంచిది అని హితవు పలుకుతున్నాను. అలాగే నిన్నను పేర్ని నానిగారు, మన మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే గారు, అంటే ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు, ఆయన చాలా చాలా మాట్లాడాడు. ఏంటి అంటే మేనిఫెస్టో మీద ముగ్గురు బొమ్మలు లేవు. ఆయనకేం అర్థం కాదు, ఎందుకంటే ఆ స్క్రిప్ట్ వస్తుంది, అది మాట్లాడేస్తుంటాడు ఆయన. ముగ్గురు బొమ్మలు ఎందుకు ఉంటాయి? రాష్ట్ర మేనిఫెస్టో ఇది. సో సెంట్రల్ అబ్జర్వర్ ఉన్నారా లేదా? మీ మేనిఫెస్టోకి ఏమైనా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందా? రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టో అమలు బాధ్యత ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వంది. ఆ మాత్రం జ్ఞానం లేకపోతే ఎలాగా? ఏదేదో మాట్లాడాలని ప్రజల్ని మభ్య పెట్టాలని చెప్పేసి మాట్లాడడం. ప్రత్యేక హోదా, విభజన హామీలు, స్టీల్ ప్లాంట్ హామీలు ఇలాంటి ఒకటని ఇచ్చారా? మీరేం చేశారయ్యా ఈ ఐదు సంవత్సరాలు? మీరేం పీకారయ్యా? నాకు ఎంపీలు ఇవ్వండి, నేను మెడలు ఉంచుతానని మీరు మోకాలు ఉంచారు. మీకు సిగ్గు లేకుండా. అలాగే వీళ్ళ వీళ్ళ కాపీ కొట్టారట, వీళ్ళ తాలూకా పథకాలని, కర్ణాటక పథకాలని కాపీలు కొట్టారు. మరి కాపీలు కొట్టి రాయడం, పరీక్షలు పాస్ అవడం మీకు అలవాటేమో కానీ మాకు అలవాట్లేదు. ప్రజల నుంచి వస్తున్న అభ్యర్థనలు, జనసేన జనవాణి కార్యక్రమాలు పెట్టి రాష్ట్రం అంతా పవన్ కళ్యాణ్ గారు ప్రజల అభ్యర్థనలు తీసుకొని అది మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది నాని గారు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఎన్డీఏకి నలభై నాలుగు వందల సీట్లు కావాలా దేనికి, అవన్నీ మీకు ఎందుకండి? వీళ్ళు మోడీ గారిని అడగండి, ఆయన చెప్తారు మీకు సమాధానం. ఈరోజే ఎన్డీఏకి ఎన్ని ఉన్నాయండి? మూడు వందల అరవై ఉన్నాయి. బిజు పట్నాయక్ గారిని కలిపితే దగ్గర సుమారు నాలుగు వందలు ఉన్నాయి. ఈ కొత్తగా మీరు చెప్పే ఇంకేముందండి? కులాలని విడగొట్టాలని చూస్తున్నారు. అబ్బబ్బబ్బా, ఏం చెప్పారండి, ఏం చెప్తిరి, ఏం చెప్తిరి నానిగారు. అసలు కులాలను విడదీయాలన్న విద్య మీ వైసీపీకి, మీ జ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి. ఎస్సీ కులాలను విడదీశారు మూడు కార్పొరేషన్లు పెట్టి, బీసీ కులాలను యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి విడదీసేశారు. మీరు కులాల కూడా తెంచడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇదంతా ఆయనతో ఉన్న గ్యాంగ్ అంతా కూడా వాళ్ళు ఫ్లై అవుతున్నారు. గంజాయి తాగాక ఫ్లయింగ్లో ఉన్నావా అని అడుగుతుంటారు వాళ్ళలో వాళ్ళలో టెర్మినాలజీ. వాళ్ళంతా ఫ్లయింగ్లో ఉండి దాడులు చేస్తున్నారు. మీకు అది కనబడలా? ఏంది ప్రజాస్వామ్యమా ఇది? ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ మీరు ఇటువంటి దాడులు, మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించడము దేనికి సంకేతం? ఇటువంటి పునరావృతం అయితే మాత్రం తీవ్రంగా మేము దీనికి హెచ్చరిక చేస్తున్నాం. నాని గారు, మీ అబ్బాయిని కంట్రోల్ అదుపులో పెట్టుకోండి. ఈ గూండాయిజము, ఈ దాదాగిరి చెల్లదు, ప్రజాస్వామ్యంలో చెల్లదు, రాజ్యాంగంలో చెల్లదు. ఇది మీరు అర్థం చేసుకోండి.
ప్రజల్ని మోసం చేయడానికి పవన్ కళ్యాణ్ జతగట్టాడా అని ఒక వాక్యం వదులుతారు మీరు. మీరు మొదటి నుంచి కూడా మీకు చాలా నోటిదోలు ఎక్కువ. పవన్ కళ్యాణ్ గారు అనేసరికి మీ స్వామి భక్తి ప్రదర్శించి మీ జగన్మోహన్ రెడ్డిని మెప్పించడానికి చాలా వాక్యాలు పలుకుతుంటారు. కాబట్టి అదుపులో మాట్లాడితే ఆరోగ్యానికి మంచిది. ప్రజాస్వామ్యం ఇది, రాజ్యాంగబద్ధంగా అందరూ నడుచుకోవాల్సిన బాధ్యత. మీరు మాజీ మంత్రి చేశారు, ఆ మాత్రం జ్ఞానం లేకపోతే ఎలా? అదే మచిలీపట్నంలో ఇలాంటి గూండాగిరి చేస్తే మాత్రం జనసేన దాన్ని ధీటుగా ఎదుర్కొంటుందని తెలియచేస్తూ, ఎన్నికలు సక్రమంగా జరగాలి అని అంటే సంయమనం పాటించాలి, గూండాగిరి ఇలాంటివన్నీ తగ్గి అదుపు చేయాలని నేను మీ ద్వారా ఎలక్షన్ కమిషన్ వారికి కూడా నేను రిటర్నింగ్ ఆఫీసర్లను కూడా రిక్వెస్ట్ చేస్తూ, శాంతి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కల కండక్ట్ చేసేటట్టు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
లక్షల కార్మికుల కోలాటమా ఓ శ్రీకాకుళమా, కార్మికుడి కన్నీటి వీడ్కోలు సుందరపు సిక్కోలు. పని, కష్టం, కృతజ్ఞత అనే మూడు పర్వతాల జీవితమే శ్రీకాకుళం కానీ మన ఉత్తరాంధ్ర కానీ. అలాంటి శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో మనకి అరకు నియోజకవర్గానికి, పాలకొండ నియోజకవర్గానికి జనసేన అభ్యర్థి ప్రచారం కోసం భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీమతి కొత్తపల్లి గీతా గారి అభ్యర్థిత్వం కోసం ఎంత ఆదరపూర్వకమైన సుస్వాగతం స్వాగతం పలికిన మా అన్నదమ్ములందరికీ, మా ఆడపడుచులందరికీ, ముఖ్యంగా మా పెద్దలకి, మా ఆడపడుచులకి, యువతులకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. దారిలో వస్తూ ఉంటే తారక రామారావు గారు రాసింది నాకు అందించారు, సిక్కోలు ఆరు ప్రాణాలని, ఉత్తరాంధ్రకు సంబంధించింది. నాకు ఉత్తరాంధ్ర అంటే పంచ ప్రాణాలు. నాకు ఉత్తరాంధ్ర యాస, భాష, ప్రాంతం గుండె కదిలించేస్తుంది. అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో తిరిగిన వాడిని, కష్టాలు చూసిన వాడిని, ఏఓబి బార్డర్లో తిరిగిన వాడిని, యువత కడుపు మంట తెలిసిన వాడిని, ఉపాధి అవకాశాలు లేక వలసలు వెళ్ళిపోతా ఆ కడుపు మంటను అర్థం చేసుకున్నవాడిని. నేను దశాబ్దం ఎందుకున్నాను అంటే ఓడిపోయినా కానీ అందరిలాగా పారిపోవడం నా వల్ల కాదు. నాకు ఒకటే తెలుసు, నిలబట్టమే తెలుసు నాకు.
మీకోసమే తీయించేశాను.